స్వాతంత్రం కావాలనే పేరుతోటి ఈ బ్రాహ్మలంతా ఇంగ్లాండ్ పోతారు, జర్మనీ పోతారు, అమెరికా పోతారు, బాగా చదువుకుంటారు, ఆ తర్వాత ఇండియాకు వస్తారు, రాజకీయ పదవులు తీసుకుంటారు, కంపెనీలు పెడతారు, ఇది చేస్తాడు అది చేస్తాడు. వాడు మనకేమో ముచ్చట మొత్తం స్వాతంత్రం అని చెప్తాడు, వాని స్వాతంత్రం వాడు చూసుకుంటాడు, మనల్ని మాత్రం బానిసత్వంలో ఉంచుతాడు అని. ఇప్పటికి కూడా మన మైండ్లో ఒక నోషన్ ఉంది, అంబేద్కరు స్వాతంత్ర పోరాటంలో లేడట కదా అంటే ఇది ఏదో ఇక అసలు ఈ భూమి మీదనే చాలా గొప్పదైన పని అంబేద్కర్ చేయలేదు అని అంటే మనం అంబేద్కర్ని గొప్పోడు అని ఎందుకు అనుకోవాలి? స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా అంబేద్కరు. పూలే స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా తిలక్లాగా, గోఖలేలాగా. ఇప్పుడు ఈ నాగార్జున యూనివర్సిటీలనో, ఆంధ్ర యూనివర్సిటీలనో, ఉస్మానియా యూనివర్సిటీలనో చదువుకున్నటువంటి దళితులు లాంటోడు కాదు పూలే. పూలే ఏ యూనివర్సిటీకి పోలేదు, but he had the consciousness that ఏ సంస్థ నాది, ఏ సంస్థ ఇతరులది, ఏ సంస్థ ఎవడి ప్రయోజనం కోసం పనిచేస్తుంది, దేనికి నేను ఎరువుగా మారాలే, దేనికి నేను విషంగా మారాలనే బుద్ధి జ్ఞానం ఉండబడినటువంటి వాడు Phule. I will give you, he told that ఈ కాంగ్రెస్ అనేటటువంటిది ఏం చేస్తుంది అని అంటే మూడు వేల సంవత్సరాల నుంచి మనం బానిసత్వంలో బతికినాము, బ్రిటిష్ వాడిని చూపెట్టి మళ్ళొక మూడు వేల సంవత్సరాలు వాడు మనల్ని బానిసత్వంలో ఉంచటం కోసం మీరు స్వతంత్ర పోరాటంలోకి రారి రారి అని అని అంటుండు అని. బాబాసాహెబ్ అంబేద్కర్ సింపుల్గా ఒకటే క్వశ్చన్ అడిగిండు ఆ కాంగ్రెస్ ఫౌండర్ లీడర్స్ని, Mister W C Banerjee, Mister W C Banerjee, నీకు అర్జెంటుగా బ్రిటిష్ వాడి దగ్గర నుంచి స్వాతంత్రం కావాలి. నీ ఇంట్లో అక్క, చెల్లె, అమ్మ, తల్లి, భార్య వాళ్లకు స్వాతంత్రం ఇచ్చి నువ్వు బ్రిటిష్ వాళ్ళ కాడ నుంచి స్వాతంత్రం కావాలి అని అడుగు. నువ్వు నీ ఇంట్లో ఉన్న వాళ్లకు స్వాతంత్రం ఇచ్చి నువ్వు ఇతరుల నుంచి స్వాతంత్రం కావాలి అని అడుగు. మీ ఊర్లో బాయి నుంచి దళితుల్ని మంచినీళ్లు తెచ్చుకోవడానికి అంగీకరించి, వాడు చెప్పులేసుకొని నడవడానికి అంగీకరించి, వాడు బడికి పోవడానికి అంగీకరించి, బట్టలు వేసుకోవడానికి అంగీకరించిన తర్వాత, వాడి స్వాతంత్రం అంగీకరించిన తర్వాత you ask the freedom from the Britishers అని అన్నాడు. ఇట్లాంటి ఫండమెంటల్ క్వశ్చన్స్ ఒక ఇరవై ఫండమెంటల్ క్వశ్చన్స్ అంబేద్కర్ వేసిండు. నచ్చిన ఆహారంని తినడానికి అంగీకరించని చచ్చిన గొడ్లని దళితుల ముఖాల మీద ఇసిరేసి ఇది మీ తిండి అనేటటువంటి దేశం లోపల ఎవడిదిరా విముక్తి, ఎవడిది స్వాతంత్రం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? Whose freedom you are talking is the freedom of Brahmins. వాళ్ళు కూడా స్వాతంత్రం అక్కర్లేదు వాళ్లకు. వాళ్ళే మొట్టమొదట ఏం చెప్పారు అని అంటే, శ్రీ మహావిష్ణువు బ్రిటిషర్స్ని ఈ దేశానికి పంపించిండు. ఎందుకు అనంటే అధర్మము గాడి తప్పుతున్నది, ఆ అధర్మాన్ని దారిలో పెట్టడం కొరకు బ్రిటిషర్స్ని వాళ్ళు పంపించిర్రు, దాని నుంచి మనం జ్ఞానం నేర్చుకోవాలి, మనకు పాలించటం ఎలాగో తెలియదు అని అన్నారు. మరి ఎప్పుడు ఈ బ్రాహ్మలంతా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకమయ్యారు? బ్రిటిష్ వాళ్ళు ఒక అడుగు పెట్టి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రెండు అడుగులు, పది అడుగులు. నువ్వే చెప్పినావు కదా వామన స్టోరీ, బిచ్చమెత్తుకోవడానికి వచ్చి మూడు అడుగుల నేల కావాలని మూడు అడుగుల నేలిస్తే ఒక అడుగు భూమి మీద పెట్టిండట, ఒక అడుగు ఆకాశం మీద పెట్టిండట, మూడో అడుగు ఏడబెట్టాలి అని మనిషి మీద పెట్టి లోకంలోకి తొక్కేసిండట. సిగ్గు లజ్జ ఉండేటటువంటి ఏ ఎదవ దేవుడైనా సరే మనిషిని చంపుతాడా? దేవుడంటే మనిషిని పరివర్తన చేసేవాడు కదా, హింసించి మార్చేటటువంటి వాడు దేవుడు ఎట్లయితాడు? Don't you have power God? Don't you have power to change the man without using the violence, without killing the human beings?